హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి వ్యాలంటైన్స్ డే స్పెషల్ అండ్ ఇవాళ స్పెషల్ రీడింగ్ ఉంటుంది. సో టుడే మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉంటాయి? ఎవరైనా ఇవాళ స్పెషల్ కాబట్టి ఎంత నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, లేదా ఎంత దూరంగా ఉన్నా కూడా, ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా కూడా ఎంతో కొంత డెఫినెట్లీ గుర్తొస్తారు. ఎందుకంటే బ్యాలెన్స్ డే కాబట్టి ఏదో ఒక సమయంలో ఎప్పుడు ఏదో ఒక విధంగా గుర్తొస్తారు, డెఫినెట్లీ గుర్తొస్తారు. ఎందుకంటే లవ్ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి మర్చిపోలేరు. డెఫినెట్లీ ఈ టుడే ఫీలింగ్స్ అనేవి డీప్గా ఉంటాయి. So Valentine's Day special reading and deep feelings. Me person ఇప్పుడు మీ గురించి ఈ క్షణం మీరు ఈ వీడియో చూస్తున్న దగ్గర నుంచి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, అలాగే వాళ్ళ next action, call, contact, reunion కూడా చూద్దాము. సో మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని మీకు మీరు ఎవరి కోసమైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? Universe give me accurate reading. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Give me accurate reading, give me accurate reading, give me accurate reading universe. Gratitude, gratitude, gratitude. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Three of Cups, Page of Pentacle, Five of Sword, the Empress. So ఈ పర్సన్కి ఏంటంటే ఇంతకుముందు మీరు హ్యాపీగా ఉన్న మూమెంట్స్, మీరు రెస్టారెంట్కి వెళ్ళింది కానీ, లేదా మీతో హ్యాపీగా రీయూనియన్ జరిగింది కానీ, మీతో హ్యాపీగా స్పెండ్ చేసిన టైం కానీ, అంటే మీరు బయట తిరిగైనా స్పెండ్ చేయొచ్చు, లేదా ఎలోన్ రూమ్లో అయినా ప్రేమగా స్పెండ్ చేయొచ్చు, రొమాంటిక్ అండ్ హ్యాపీనెస్గా హ్యాపీగా ఇద్దరు అలా స్పెండ్ చేయొచ్చు. సో మీరు మీ పర్సన్ అంటే ఫ్రెండ్స్తో టుగెదర్ అందరితో కలిసి మాట్లాడిన రోజులు కానీ, మీరు మీ పర్సన్ ఎంజాయ్ చేసిన డేస్ కానీ, మీరు మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా ఇంతకుముందు హ్యాపీ మూమెంట్ హ్యాపీగా ఉన్న డేస్ కానీ అది ఈ పర్సన్ గుర్తు చేసుకుంటున్నారు, రిమెంబర్ చేసుకుంటున్నారు. అలాగే ఈ పర్సన్కి మళ్ళీ ఫ్యూచర్లో కూడా మీతో కంటిన్యూ అవ్వాలి అన్న థాట్ కూడా వస్తుంది. కానీ నిదానంగా స్లో ఎనర్జీ ఉంది అండ్ ఫీలింగ్స్ కూడా చాలా పాజిటివ్గానే ఉన్నాయి, ఎఫెక్షనేట్గానే ఉన్నాయి. ఈ పర్సన్కి ఏంటంటే మీతో ఉన్న బ్యూటిఫుల్ డేస్ ఎలా గుర్తొస్తున్నాయో, వాళ్ళ లైఫ్లో మీరు ఒక లవ్ పార్ట్, సో మీరు ఎలా గుర్తొస్తున్నారో, అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు, మిస్అండర్స్టాండింగ్, ఎందుకు ఇలా జరిగింది, ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తొస్తున్నాయి. అంటే మీ మీద ఉన్న ప్రేమ, మీతో ఇంతకుముందు ఏదైతే స్పెషల్గా గడిపారో వాటితో పాటు ఇలా ఎందుకు జరిగింది, మీ ఇద్దరి మధ్య ఏదైనా నెగిటివిటీ జరుగుంటే ఆ నెగిటివిటీ గురించి కూడా వాళ్ళు అలాగే ఆలోచిస్తూ ఉన్నారు. ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది, మార్పు వస్తుంది. వీళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, విడిగా మిమ్మల్ని చూడడం కానీ, లేదా విడిగా మిమ్మల్ని చూడడము, లేదా ఆన్లైన్లో సెర్చ్ చేయడం, ఆన్లైన్లో అంటే మీ నెంబర్ చెక్ చేయడం కానీ, వాట్సాప్ చేయట వాట్సాప్ ట్రూ కాలర్, ఇలా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం, సెర్చ్ చేయడం, స్పై చేయడం, గమనించడం, విడిగా కనపడితే చూడటం, ఇలాంటివి అబ్జర్వేషన్ పెడుతున్నారు. అంటే మిమ్మల్ని వీళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ ఏంటంటే మీలాంటి ఒక పర్సన్ని మిస్ అయినందుకు కానీ, మీ ఇద్దరి మధ్యలో జరిగిన దానికి కానీ ఈ పర్సన్ టుడే ఎనర్జీలో ఎక్కువగా థింక్ చేస్తూ ఉన్నారు. డెత్ కార్డ్కి క్లారిఫై. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని దూరం పెట్టినా, మీరు వాళ్ళని దూరం పెట్టినా, ఈ పర్సన్ ఆలోచించేది కూడా ఇప్పుడు మీ మధ్య ఉన్న దూరం, మిమ్మల్ని మిస్ అయిన దాని గురించే ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీతో నిదానంగా అండి, ఈ పర్సన్ మీకు మీతో కనెక్ట్ అవ్వాలని ఉంది, కానీ చాలా నిదానంగా, తొందరపడట్లేదు, చాలా స్లో ఎనర్జీ, నిదానంగా అంటే బిల్డ్ నిదానంగా బిల్డ్ చేసుకోవటం, రిలేషన్ని తొందరపడకుండా ఈ పర్సన్ ఏంటంటే కంటిన్యూ చేసుకోవాలి, కానీ హడావుడిగా కాదు, ఎలా పడితే అలా కాదు, కొంచెం స్లో ఎనర్జీలో ఉంటారు, గమనిస్తారు, గమనించి గమనించి సిచ్యువేషన్ని గమనిస్తారు, మిమ్మల్ని గమనిస్తారు, వాళ్ళని వాళ్ళు గమనించుకుంటారు. నేను ఈ టైంలో ఇలా రియాక్ట్ అవ్వడం కరెక్టా, సిచ్యువేషన్ కూడా గమనిస్తారు, ఈ సిచ్యువేషన్లో నేను ఇలా స్టెప్ తీసుకోవడం కరెక్టా. సో ఈ పర్సన్ ఆలోచించి గమని గమనించి స్టెప్ తీసుకుంటారనమాట. స్టిల్ ఈ పర్సన్కి మీ ఇద్దరి మధ్య గొడవల వల్ల ఈ పర్సన్ మీకు దూరం అయిన దానికి ఈ పర్సన్ డెఫినెట్లీ ఫీలింగ్ ఉంది, మిస్ అయిపోయిన ఫీలింగ్ ఉంది. కొంతమంది అంటే మీరు విడిపోవడానికి రీజన్ కొంతమంది అంటే మీ ఇద్దరు విడిపోవడానికి రీజన్ ఇతరులు కూడా అయ్యుండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయ్యుండొచ్చు, రిలేటివ్స్ అయ్యుండొచ్చు, ఫ్రెండ్స్ అయ్యుండొచ్చు, మేబీ చాలామంది అయ్యుండొచ్చు. ఇక్కడ ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ వల్లే మీ రిలేషన్ ఇదైపోయి ఉండొచ్చు. అలాగే మిస్అండర్స్టాండింగ్ అయ్యుండొచ్చు, గొడవలు అయ్యుండొచ్చు, ఇలాంటి మిస్అండర్స్టాండింగ్ కూడా అవుతుంది. ఆర్గ్యుమెంట్, గొడవలు, చిన్న గొడవలు మళ్ళీ పెద్దవి కావడం లాంటివి. ఈ పర్సన్ స్టిల్ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, అలోన్ ఫీలింగ్ వస్తుంది, మీరు ఉంటే అదొక రకమైన మంచి ఫీలింగ్ ఉండేది వాళ్ళకి. సో మళ్ళా కంటిన్యూ చేస్తే ఎలా ఉంటుంది? ఈ మిస్సింగ్ ఎనర్జీలో హర్ట్ అయ్యారు, మూడో వ్యక్తుల మూడో విషయాల వల్లే, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీ రిలేషన్ స్పాయిల్ అయిపోయింది. మూడో వ్యక్తుల మూడో విషయాల వల్లే గొడవలు జరిగి దానివల్ల ఏంటంటే మీరిద్దరు గొడవపడి, మీరిద్దరు మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఆ పర్సన్ హర్ట్ అయ్యి మీరు హర్ట్ అవ్వడం వల్ల కానీ ఇలా జరిగి ఉండాలి. ఈ పర్సన్ మిస్ అవుతున్నారు, స్టిల్ ఈ పర్సన్ మిస్ అవుతున్నారు. ఈ పర్సన్కి స్టెప్ తీసుకోవాలని ఉంది, మీ వైపు ఫేవర్గా ఉండాలని ఉంది. ఇక్కడ సిక్స్ నెంబర్ వస్తుంది ఎక్కువగా. Six of cups, six of pentacle, next six of cups కూడా రావాలి. సో ఏంటంటే ఈ పర్సన్కి మళ్ళా మీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీ మీతో కలిసి ఉండాలి అంటే మీరు గుర్తు రావడం, మళ్ళీ మీతో ఉండాలనే ఆలోచన ఈ పర్సన్కి రావడం.
మళ్ళా మిస్ అవ్వడం, మళ్ళీ జరిగిపోయిన దాని గురించే ఈ పర్సన్ ఆలోచించడం, మళ్ళీ మొదలు పెట్టాలనుకోవడం. సో ఈ పర్సన్ చేసేది అంతా ఏంటి అంటే మీ మధ్య జరిగిన వాటి గురించి ఆలోచిస్తున్నారు. అలాగే ఈ పర్సన్ మళ్ళీ కనెక్ట్ అయిన దానికి కనెక్ట్ కావాలని కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఈ పర్సన్కి ఎలా ఉంది అంటే ఎనర్జీ ఓ పక్క మిమ్మల్ని మిస్ అవుతున్నందుకు ఫీలింగ్ ఉంది, జరిగిపోయిన వాటి గురించే ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య దేనికి గొడవలు వచ్చాయో వాటి గురించే ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ మిస్ అవుతున్నారు. వాటి గురించి పదే పదే టుడే ఎనర్జీలో ఎక్కువగా జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం, థింక్ చేయడం, మళ్ళీ మీతో కలిస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించడం, ఈ పర్సన్ కొంతమంది కంట్రోల్ చేయడం కానీ, ఈ పర్సన్ కొన్ని ఫియర్స్ వల్ల ఈ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోవడం కానీ, కొంతమంది మిమ్మల్ని విడగొట్టే ప్రయత్నం చేయడం కానీ, కొంతమంది వల్ల మీ రిలేషన్లో ప్రాబ్లం రావడం, ఏంటంటే అంటే మేబీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగినా మీ రిలేషన్ ఆ పర్సన్ మళ్ళీ రావాలంటే భయపడటం లాంటివి కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఇద్దరి మధ్య సంథింగ్ ఏదైనా జరిగి ఈ పర్సన్ ఓవర్ కంట్రోలింగ్గా ఉండడం, కమిట్మెంట్ ఇష్యూస్ ఉండడం, ఇలా సంథింగ్ ఎనీ రిలేషన్ ఈ పర్సన్కి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అలాగే చాలా కంట్రోలింగ్ ఉంది. దేనికో సంథింగ్ ఈ పర్సన్ని ఒక పర్సన్ అన్న ఆపుతున్నారు, లేదా కొంత బిహేవియర్ అన్న ఈ పర్సన్ని ఆపుతుంది. అంటే వాళ్ళ భయం, వాళ్ళకున్న భయం కానీ సమ్ సిచ్యువేషన్ ఈ పర్సన్ ఆపుతున్నారు. అంటే మీ పర్సన్ని కొంతమంది పర్సన్స్ ఆపడం కానీ, లేదా ఈ పర్సన్ని కొన్ని భయాలు ఆపడం కానీ జరుగుతున్నాయి. ఓకేనా? మీ దగ్గరికి రావాలి అంటే సిచ్యువేషన్స్ కానీ పర్సన్స్ కానీ ఆపుతున్నారు. ఈ పర్సన్ చాలా కంట్రోలింగ్ ఉన్నారు, కానీ మిస్ అవుతున్నారు. స్టిల్ కొన్ని సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు, మిస్ అవుతున్నారు, జరిగిపోయిన గొడవల గురించే పదే పదే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి వాళ్ళే లోపల ఏవేవో ఆలోచనలు పెట్టుకున్నారు. సో మీతో కనెక్ట్ అవ్వాలని ఉంది, కానీ కొన్ని సిచ్యువేషన్స్ అనేవి ఈ పర్సన్ డౌన్ఫాల్ చేస్తున్నాయి, ఆపేస్తున్నాయి. మళ్ళీ ఫీల్ అవుతారు. ఓకే రైట్, మీకు దూరంగా ఉన్నారు, నార్మల్గా ఉండొచ్చు కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా, కానీ ఉండట్లేదు, నార్మల్గా ఉండలేకపోతున్నారు, హ్యాపీగా ఉండలేకపోతున్నారు. మళ్ళీ జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఇలా ఎందుకు జరిగింది అనేది ఆలోచించుకోవడం, మళ్ళీ మీతో కలవాలనిపించడం. సో ఈ పర్సన్ ఎనర్జీలో మిమ్మల్ని మిస్ అవ్వడం, జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం, మళ్ళీ కలవాలనిపించడం, న్యూ బిగినింగ్ చేయాలనిపించడం very strong sign. Wheel of fortune. ఈ పర్సన్ మీ విషయంలో సంథింగ్ పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ కొంచెం కంట్రోలింగ్లో ఉన్నారనమాట. టెన్ ఆఫ్ వాడికి క్లారిఫై. సో ఈ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేస్తే ఎలా ఉంటుంది అనిపిస్తుంది. చాలా డీప్గా సైలెంట్గా ఉన్నారు, కానీ వాళ్ళకి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. కాకపోతే కొంచెం ఈ పర్సన్ ఏంటి అంటే కొంచెం కన్ఫ్యూజన్స్ ఉండడం, ఇష్టం ఉన్నా కానీ స్టెప్ అనేది స్ట్రాంగ్గా వేయలేకపోవడం, కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఏంటంటే ఈ పర్సన్కి మీ మీతో ఉండాలనే స్ట్రాంగ్ ఇంటెన్షన్ ఉన్నాయి. కాకపోతే పాతవి జరిగిన గాయాల వల్ల కానీ, పాతవి జరిగిన గొడవలు కానీ స్టెప్ తీసుకోలేకపోతున్నారు. కానీ మీతో ఉంటే ఎలా ఉంటుంది, మీతో ఉంటే బాగుంటుందేమో అనేదాకా ఈ పర్సన్ అయితే వచ్చారు. స్టిల్ ఈ పర్సన్కి మీతో ఉంటే ఎలా ఉంటుంది, ఈ పర్సన్ ఇప్పుడు ఆలోచించేది కూడా మీ మధ్య పాస్ట్లో జరిగిన వాటి గురించి, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించడం, మళ్ళీ మిమ్మల్ని మిస్ అవ్వడం, నేనేదో కోల్పోయానా, తప్పు చేశానా అని అనుకోవడం, జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా థింక్ చేయడం, మళ్ళీ మీతో కలవాలనుకోవడం. స్టిల్ ఈ పర్సన్ ఎనర్జీలో మిమ్మల్ని కలవాలనుకునే ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉంది. స్టిల్ ఈ పర్సన్ మిమ్మల్ని ఇంకా మర్చిపోలేకపోతున్నారు. మీతో కలవాలనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఇప్పటికీ ఉంది. సో మనం ఫైనల్గా చూద్దాము. సో ఇందులో కూడా చూద్దాం నెక్స్ట్ యాక్షన్లో, కానీ కలవాలని ఇంటెన్షన్ ఉంది. యాక్షన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్, మా వ్యూవర్స్ గురించి ఆలోచిస్తున్నారండి. కొంచెం పేషెన్స్తో ఉన్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ వెయిటింగ్లో ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అని అనిపిస్తుంది, కానీ జగిల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, స్టెప్ తీసుకోవడానికి చూస్తున్నారు, కానీ కంటిన్యూ చేయాలనిపిస్తుంది వాళ్ళకి. ఫైనల్గా ఈ పర్సన్ ఏదో ఒకటి డిసైడ్ అవుతారు. రావాలనే థింకింగ్ వీళ్ళకి ఎక్కువగా ఉంది. సో మీ సైడ్ ఆలోచించడం మొదలు పెడతారు. వన్స్ వాళ్ళు వచ్చారు అంటే మళ్ళీ కంటిన్యూషన్ చేస్తారు. మీరిద్దరు మాట్లాడుకొని క్లియర్ అయ్యే దాన్ని బట్టి ఈ రిలేషన్ ఇంకా ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. మీ రిలేషన్లో మీ గురించి ఈ పర్సన్ మళ్ళీ థింక్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ పర్సన్తో ఉంటే ఎలా ఉంటుంది అంటే మీ గురించి వద్దనుకున్న రిలేషన్ గురించి, మళ్ళీ దూరంగా ఉన్న వాళ్ళ గురించి, మళ్ళా సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ సైలెంట్గా ఎవరికి వాళ్ళు ఉంటున్నా కూడా, లేదా తక్కువ మాట్లాడుకుంటున్నా మళ్ళీ రీథింక్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్తో ఉంటే ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇంకా ఆలోచిస్తున్నారన్నమాట. కొంచెం ఆ పర్సన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఆపుతున్నాయి. బట్ ఆ పర్సన్ వన్స్ వస్తే కనుక మీరు క్లియర్గా మాట్లాడుకుంటే ఈ రిలేషన్ ముందుకెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్కి కంప్లీట్గా మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. ఎక్కడో కానీ మిమ్మల్ని వదలలేక మళ్ళీ మీతో కంటిన్యూ చేస్తే బాగుంటుంది అనే దాకా ఈ పర్సన్ వచ్చేసారు. కాబట్టి ఈ పర్సన్కి మళ్ళీ కంటిన్యూ అవ్వాలి అని ఈ పర్సన్కి అనిపిస్తుంది. కాబట్టి సో ఈ పర్సన్ స్టెప్ తీసుకున్నా లేకపోతే మీరు ఒకవేళ కన్విన్స్ చేయాలనుకున్నా క్లీన్గా క్లియర్గా చేస్తుంటే కొంచెం వర్కౌట్ అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. ఈ పర్సన్కి ఇప్పుడు మీతో మళ్ళీ కలవాలి అని అనిపిస్తుంది. మళ్ళీ మీరు గుర్తు రావడం, మళ్ళీ మీతో ఉంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలు ఈ పర్సన్కి కదులుతున్నాయి అనమాట. అంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం, మీతో ఉంటే బాగుంటుంది, మేము మీతో మళ్ళీ కలిసి ఉండాలనే ఆలోచన ఈ పర్సన్కి మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఓకేనా? సో మీ ఎనర్జీస్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మీకు కూడా రియూనియన్ జరగాలి, హ్యాపీ మూమెంట్ ఉండాలి అని అనుకుంటున్నారు. మీరు చాలా మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ ఎలోన్గా ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు, చాలా లవ్ ఫీలింగ్స్ ఉన్నాయి, కంటిన్యూ చేయాలనే ఉంది, కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. ఈ పర్సన్ వస్తే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ పర్సన్ విషయంలో. మీరు కూడా సంథింగ్ వెయిటింగ్, మిస్సింగ్లో ఉన్నారు. ఎస్, మీరు కూడా ఏంటంటే ఈ పర్సన్ని మిస్ అవ్వడం, ఈ రిలేషన్లో కొంతమంది కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఈ రిలేషన్లో మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి రావాలని చాలా సీరియస్గా కోరుకుంటున్నారు. And any relation third party situation అయినా సరే న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు.
ఆలోచిస్తున్నారండి. ఒకవేళ ఆ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే మీకు డిసప్పాయింట్ ఉండడం, అలాగే ఈ పర్సన్ గురించి ఆలోచించడం, ఈ రిలేషన్ ముందుకెళ్తుందా లేదా అని చిన్నపాటి డిసప్పాయింట్మెంట్ ఆలోచన, వెళ్తుందా లేదా, ఈ పర్సన్ వస్తారా లేదా, ఎందుకు ఈ పర్సన్ అలా చేస్తున్నారని డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుంది ఇక్కడ. కానీ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి అని అయితే ఉంది. చాలా థింక్ ఉంది, ఓవర్ థింక్ ఉంది, స్ట్రెస్ ఉంది, చాలా ఆలోచిస్తున్నారండి. చాలా చాలా ఓవర్ థింక్ ఉంది. కానీ స్ట్రాంగ్ ఉంటున్నారు. ఓవర్ థింక్ ఉన్నప్పటికీ కూడా స్ట్రాంగ్ ఉంటున్నారు. చాలా ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ గురించి మీరు నైట్ థింక్ చేయడం కానీ, ఓవర్ థింక్ చేయడం కానీ, చాలా చాలా ఆలోచనలు పెట్టుకోవడం కానీ, ఏమవుతుందో ఏమో అని ఆలోచించడం, భయపడడం, అండ్ సొసైటీ గురించి కానీ, ఫ్యామిలీ గురించి కానీ, ఈ పర్సన్ గురించి కానీ రకరకాల ఆలోచనలు పెట్టుకోవడం, ఓవర్ థింక్ చేయడం, ఈ పర్సన్ విషయంలో బాగా ఆలోచించడం, స్ట్రెస్ తీసుకోవడం, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు. అలాగే ఈ పర్సన్ని స్పై కూడా చేస్తున్నారు ఆన్లైన్లో. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ వాళ్ళు కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ కానీ మీరు కానీ అదర్ కంట్రీ, అదర్ స్టేట్లో ఉండేవాళ్ళు కొంతమందికి అలా దూరంగా ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది. సైలెంట్గానే ఉన్నారు మీరు కూడా, కానీ ఆ పర్సన్ సైలెంట్గా ఉంటే మీరు సైలెంట్గా అవుతున్నారు. అయినప్పటికీ కూడా లోపల చాలా మీకు డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి. ప్రజెంట్ మీరు సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా ఈ రిలేషన్లో చాలా ఆలోచిస్తున్నారు, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇంకా ప్రేమ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి. ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనే ఉంది. ఓకే, చూద్దామండి మ్యూచువల్ మ్యూచువల్ యాక్షన్ ఎలా ఉంటుందని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. First card tower card వచ్చింది. Okay, four of cups clarify, tower కార్డ్కి క్లారిఫై. మొత్తానికి ఏంటి అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్ వదులుకోలేకపోతున్నారు. అంటే అటాచ్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ రిలేషన్లో. సో మళ్ళీ మీరు ఇంకా ఈ పర్సన్ వదలట్లేదు, మీరు వదలట్లేదు. ఎంత దూరంగా ఉన్నా ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే మనసు లాగుతూ ఉంది. అటువైపు ఒకరి ఒకరి రిలేషన్ని నిలబెట్టుకోవడానికి ఒకరు చూస్తున్నారు, ఇంకొకరు ఎంత వద్దనుకున్నా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు. అంటే ఒకరేమో వద్దనుకుని దూరం వెళ్ళినా గొడవలు పెట్టుకొని ఈగో ఈగో యాటిట్యూడ్ వల్ల, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మనసు ఇదైపోయి దూరంగా ఉంటున్నా వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఇద్దరిలో ఎవరైనా కానీ ఒకరి ఎనర్జీ కంటిన్యూ చేయాలి అని ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంకొకరు సైలెంట్గా ఉండి దూరం వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోతున్నారు. మళ్ళా మళ్ళీ మీరు గుర్తు రావడం, మళ్ళీ మళ్ళీ గుర్తు రావడం, మళ్ళీ అటాచ్మెంట్ మర్చిపోలేకపోవడం జరుగుతున్నాయి. సో టోటలీ గివప్ అయితే చేయట్లేదండి, రిలేషన్ మాత్రం వదులుకోవాలని లేదు. సో రిలేషన్లో మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. మీకు ఎక్కువగా మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల కానీ ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల కానీ చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు. సో ఫస్ట్ అది క్లియర్ చేసుకోవాలి, మిస్అండ మిస్అండర్స్టాండింగ్ లేకుండా మాట్లాడుకోవాలి. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. సో మీ లైఫ్లో, మీ లవ్ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది.
అంటే యూనివర్స్ మీకు ఒక అవకాశాన్ని అనేది ఇస్తారు. మళ్ళీ మీరు మాట్లాడుకునే అవకాశం యూనివర్స్ మీకు కల్పిస్తారు. సో సో చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి, క్లియర్గా, క్లారిటీగా, ఓకేనా? సో మాట్లాడుకోండి, గొడవలతో కాదు, ఈగోతో కాదు, యాటిట్యూడ్తో కూడా కాదు. చాలా జెన్యున్గా, క్లియర్గా, క్లారిటీగా, కొంచెం ప్రేమతో, అలాగే అర్థం చేసుకోవడానికి అర్థం చేసుకుంటూ మాట్లాడడానికి ట్రై చేయాలి. ఈగో, యాటిట్యూడ్ కూడా పక్కన పెట్టేసేయాలి. నేనే గెలవాలి, నా మాటే నెగ్గాలి అనేలాగా కాకుండా కొంచెం అవి కూడా ఆర్గ్యుమెంట్లో లెవెల్లో కాకుండా కూల్గా అవతల వ్యక్తి ఎలా రియాక్ట్ అవుతారు మనం మాట్లాడే మాటలకి అని తెలుసుకొని మాట్లాడాలి, ఓకేనా? సో యూనివర్స్ అవకాశాన్ని ఇస్తారు, దాన్ని నిలబెట్టుకునే బాధ్యత మీది. సో మళ్ళీ మీ రిలేషన్లో ఒక ఒక అవకాశం అయితే రాబోతుంది. మళ్ళీ మీరు మీ పర్సన్ కనెక్ట్ అవ్వడం, మాట్లాడుకోవడం జరగబోతూ ఉంది, ఓకేనా? అక్కడ నుంచి మీ రిలేషన్ ముందుకెళ్ళడం, టర్నింగ్ పాయింట్ తీసుకోవడం అనేది జరుగుతుంది, ఓకేనా? సో ఒక గుడ్ డేస్, ఒక ఛాన్స్ మీకు యూనివర్స్ ఇస్తుంది. క్లెయిమ్ చేసుకోండి అంటే కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. ఎక్కువగా మీకు మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. Triple four, triple two, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్స్. అలాగే బటర్ఫ్లైస్ కనిపించడం, మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి రావడం కూడా జరుగుతాయి, ఓకేనా? సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా, టారో నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.